శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానంలో ఉన్నాం. వైదిక సిబ్బంది మా యొక్క మనవి, ఈ మధ్య ప్రసారమయ్యేటటువంటి అనేక విషయాల్లో దేవస్థానంలో జరిగేటువంటి కార్యక్రమాలపై, ఆరుద్రోత్సవం కార్యక్రమాలపై, అలాగే అర్చకుల మధ్య అధికారుల మధ్య విభేదాలు ఉన్నట్లుగా ప్రసారం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అవాస్తవాలు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అధికారుల వారు ఏ రోజుకు ఆ రోజు మాకు అన్ని సూచనలు ఇస్తూ శాస్త్రబద్ధంగా నిర్వహించాలని చెప్పేసి వైదిక కమిటీని సూచించడం జరిగింది. వారి సూచనల మేరకు ఏ రోజుకు ఆ రోజు చర్చించుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ శాస్త్రలోపం లేకుండా అత్యంత వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మొన్న జరిగేటువంటి ఆరుద్రోత్సవ కార్యక్రమం ఉత్తర ద్వార దర్శనం కూడా అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా జరపబడింది. అనంతరం జరిగినటువంటి మకర సంక్రమణ మహోత్సవ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ విషయం ఎప్పటికప్పుడు మేము అధికారులు మేము చర్చించుకుంటూ ఎలాంటి లోపం లేకుండా మేము చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. వీరు ప్రసారం చేసిన విధంగా మా మధ్య ఎలాంటి విభేదాలు కానీ అపోహలు కానీ విభేదాలు కానీ లేవు. కావున ఇప్పుడు ప్రసారమయ్యేటువంటి ఛానల్స్ ద్వారా ప్రసారమయ్యేటువంటి ఈ యొక్క విషయాలపై భక్తులందరూ కూడా ఎలాంటి అపోహలకు లోను కాకుండా గుర్తించేసి ఎప్పట్లాగనే స్వామివారిపై అత్యంత భక్తితో మీరు స్వామివార్ల సేవలో తరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. ఇది గుర్తించాల్సిగా తెలియజేస్తూ ఎం పూర్ణానందారాధ్య స్థానాచార్య శ్రీశైల దేవస్థానం srisailam. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అత్యంత పరమ పవిత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో అనే అత్యంత వైభవపేతంగా ప్రస్తుత వర్తమానంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగానే పదమూడవ తారీఖు నాడు స్వామివారికి వార్షిక ఆర్ద్రోత్సవం, ఆర్ద్రాభిషేకం, ఆర్ద్రోత్సవం కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో ఏవో పొరపాట్లు జరిగాయని ప్రచార మాధ్యమాల ద్వారా బయటకు వచ్చింది. అది అందరిది అపోహ తప్ప అందులో ఏమీ కూడా నిజం లేదు. అవన్నీ కూడా అవాస్తవములు. ప్రతి విషయము పైన కూడా పరిపాలనా విభాగంలో పరిపాలనకు సంబంధించినటువంటి ఆఫీసర్స్తో ఏ విధంగా మా కార్యనిర్వహణాధికారి చర్చిస్తారో అదేవిధంగా మా వైదిక సిబ్బందిని వైదిక కమిటీ వారిని కూర్చోబెట్టి ఏ రోజుకు ఆ రోజు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలి, ఏ ఏ సమయాల్లో ఏ పూజ చేయాలి అనే విషయాన్ని వారు ప్రస్ఫుటంగా మా దగ్గర చర్చించడము, వారికి మేము మనవి చేయడము, అవన్నీ కూడా శాస్త్రబద్ధంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి తరుణంలో వచ్చినటువంటి ప్రసార మాధ్యమాల్లో వచ్చినవన్నీ కూడా అపోహలు. అవి ఏ విధంగానూ కూడా భక్తులు ఎవరు కూడా మనోభావాలకు దెబ్బతినకుండా ఉండాలని, ఎవరు కూడా దీన్ని నమ్మవద్దని, అన్నీ కూడా సక్రమంగానే జరుగుతున్నాయని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. వైదిక కమిటీ సభ్యులు ప్రధానార్చకులు వీరయ్య గారు, పూర్ణానందారాధ్యులు స్థానాచార్య గారు, అలాగే అమ్మవారి ప్రధానార్చకులు మార్కండ శాస్త్రి గారు, రాధాకృష్ణ శర్మ అవధాని వేద పండితులు. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః.